హలో అండి అందరికీ. ఈ వీడియోలో వచ్చేసి మనం చాలా ఈజీగా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ అనేవి యూజ్ చేసుకొని కూల్ కేక్ను ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. నోట్లో అలా పెట్టంగానే ఇలా మెల్ట్ అయిపోయి ఈ కూల్ కేక్ను చాలా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. కొత్తగా cake తయారు చేసే వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే చాలా ఈజీగా అయితే నేర్చేసుకుంటారు. ఈ కూల్ కేక్కు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ముందుగా వచ్చేసి ఒక అరకప్పు వరకు షుగర్ పౌడర్ని తీసుకోవాలి. ఇది cake బేస్ అండి, cake బేస్ అయితే చెప్తున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ కప్పు వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలి. నేను వితౌట్ ఎగ్స్తో తయారు చేస్తున్నాను. అండ్ ఆయిల్ వచ్చేసి పావు కప్పు వరకు రీఫైండ్ ఆయిల్ అనేది వేసుకోవాలండి. అంటే మనకు టేస్ట్ అనేది ఉండకూడదు, స్మెల్ అనేది ఉండకూడదు. రీఫైండ్ ఆయిల్ ఉంటుంది కదా, అలాంటిది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం బాగా బీట్ చేసుకోవాలి. బీటర్ ఉంటే బీటర్తో బీట్ చేసుకోండి, లేకపోతే బ్లెండర్తో అయినా బీట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక పావు కప్పు వరకు పాలను యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒక కప్పు వరకు మైదా పిండిని అయితే తీసుకున్నానండి. ఈ మెజర్మెంట్స్తో మీరు cake తయారు చేసుకున్నాను అనుకోండి, పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. నేను ఆల్రెడీ జల్లించున్నానండి ఈ మైదా పిండి అనేది, అందువల్ల ఈ విధంగా వేసుకుంటున్నాను. మీరు జల్లించకపోతే నార్మల్గా స్ట్రైనర్ పెట్టేసుకుని జల్లించుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక అర స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, ఒక పావు స్పూన్ వరకు బేకింగ్ సోడాను వేసి కొంచెం సాల్ట్ అనేది వేసుకొని, అండ్ కొంచెం మనకు గట్టిగా అనిపించింది అనుకోండి cake మిక్చర్ అనేది, కొంచెం పాలు అనేది కాచి చల్లార్చిన పాలు అనేది కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలి. మనకు పల్చాగా అయితే అవ్వకూడదండి. బ్యాటర్ అనేది కొంచెం ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉండాలి టెక్స్చర్ అనేది. ఈ విధంగా అయిన తర్వాత నెక్స్ట్ దీంట్లో వచ్చేసి ఒక స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ని వేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక అర స్పూన్ వరకు వెనిగర్ అనేది వేసుకోండి. మనం వితౌట్ ఎగ్స్తో చేసుకుంటున్నాం కాబట్టి ఈ విధంగా అయితే వేసుకోండి. మీరు ఎగ్స్ వేస్తే ఈ వెనిగర్ వేయాల్సిన అవసరం అయితే లేదండి. మీ దగ్గర వెనిగర్ లేకపోతే ఒక 2-3 డ్రాప్స్ వరకు లెమన్ జ్యూస్ను యాడ్ చేసుకోండి. చూడండి, మనకు cake మిక్చర్ అయితే తయారైపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను cake అనేది స్టవ్ మీద ప్రిపేర్ చేసుకుంటున్నానండి. cake బౌల్కి కొంచెం అనేది ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఆయిల్ అనేది అప్లై చేసుకున్న తర్వాత ఒక బటర్ పేపర్ అనేది పెట్టేసుకోవాలండి. ఈ విధంగా బటర్ పేపర్ అనేది పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ దీని మీద మనం తయారు చేసి పెట్టుకున్న cake బ్యాటర్ను వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా cake బ్యాటర్ అనేది వేసేసుకున్న తర్వాత ముందుగా నేను కడాయి పెట్టేసుకొని ప్రీ హీట్ చేసుకొని ఉన్నానండి కడాయి అనేది. ఆ కడాయిలోకి మనం ఈ cake మోల్డ్ని పెట్టేసుకోవాలి. cake మోల్డ్ అనేది పెట్టేసే ముందు cake మోల్డ్ని ఒకసారి అయితే కొంచెం ట్యాప్ చేసేసుకొని పెట్టేసుకొని, ఏదైనా ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయి. నెక్స్ట్ చూడండి, ఇప్పుడు నేను cake మా బౌల్ని ఈ విధంగా కడాయిలో పెట్టేసుకుని మూత పెట్టేశాను. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అది బేక్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు నేను క్రీమ్ అయితే తయారు చేస్తున్నాను. cake కావాల్సిన క్రీమ్ అండి ఇది. నేను మిల్క్ క్రీమ్ అయితే తీసుకున్నాను. మన ఇంట్లో ఉండే మిల్క్ క్రీమ్ అండి. మనం పాలు అనేది వేడి చేసిన తర్వాత కాచి చల్లార్చిన తర్వాత పైన మీగడ అనేది వస్తుంది కదా, ఆ మీగడ అనేది ఒక 3-4 డేస్ వరకు నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకొని ఈ క్రీమ్తో నేను ఇప్పుడు cake క్రీమ్ అనేది తయారు చేస్తున్నాను. మీ దగ్గర బీటర్ ఉంటే బీటర్తో అయినా ఈ విధంగా మిక్స్ చేసుకోవచ్చు, లేకపోతే ఈ విధంగా హ్యాండ్ బ్లెండర్ ఉంటుంది కదా, హ్యాండ్ బ్లెండర్తో అయినా ఈ విధంగా మనం కేక్ని తయారు చేసుకోవచ్చు. లేదా మిక్సీ జార్లో అయినా మిక్సీ జార్లో వేసేసుకొని అయినా తయారు చేసేసుకోవచ్చు. ఈ విధంగా బ్లెండ్ చేసేటప్పుడు ఏం చేయాలంటే ఒక కప్పు వరకు చక్కెర పౌడర్ని అయితే తీసుకోవాలండి. తీసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసేసుకుంటూ ఈ విధంగా మనం హ్యాండ్ బ్లెండర్ సహాయంతో ఈ విధంగా బాగా బీట్ చేసేసుకోవాలి. ఒక్కసారిగా మొత్తం వేసుకోకూడదండి. ఒక 2 పార్ట్స్గా ఈ విధంగా డివైడ్ చేసేసుకొని వేసుకుని బాగా ఈ విధంగా బ్లెండ్ చేసేసుకుంటే మనకు క్రీమీ టెక్స్చర్ అనేది వస్తూ ఉంటుంది. చూడండి, ఎక్కువ హై స్పీడ్ పెట్టేసుకొని మనం ఈ విధంగా బ్లెండర్ సహాయంతో బ్లెండ్ చేసేసుకుంటే చూడండి మనకు క్రీమీ టెక్స్చర్ అయితే వచ్చేసింది. ఈ విధంగా మనం ఇంట్లోనే cake క్రీమ్ కూడా చాలా ఈజీగా అయితే తయారు చేసేసుకోవచ్చు అండి. చూడండి, మనకు cake క్రీమ్ అనేది తయారైపోయింది. ఇప్పుడు దీన్ని ఏం చేస్తున్నానంటే నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసి మనం పెట్టేస్తే మనకు ఇంకొంచెం గట్టిగా అయితే అవుతుంది. అలా ఫ్రిడ్జ్లో పెట్టేసే ముందు ఏం చేయాలంటే ఈ విధంగా క్రీమ్ అనేది తయారు చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం చాక్లెట్ ఎసెన్స్ని కొంచెం వేసుకోవాలండి. లేదంటే వెనీలా ఎసెన్స్ ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు నేను షుగర్ సిరప్ అనేది తయారు చేస్తున్నాను. షుగర్ సిరప్కి ఒక బౌల్ అయితే తీసుకొని హాఫ్ కప్పు వరకు చక్కెరను అండ్ హాఫ్ కప్పు వాటర్ అనేది వేసుకొని ఈ చక్కెరను మెల్ట్ చేసేసుకొని ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో నేను ఇప్పుడు జామ్ అనేది తయారు చేసుకుంటున్నాను. అంటే జామ్తో నేను కొంచెం డెకరేట్ చేస్తున్నానండి. ఈ జామ్కి ఇలా డెకరేట్ చేయాలంటే మనకు డైరెక్ట్గా ఇలాగ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే ఒక చిన్న కడాయి అనేది స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెం వాటర్ అనేది ఒక చిన్న గ్లాస్తో ఒక పావు గ్లాస్ వాటర్ అనేది వేసేసి ఒక 3-4 స్పూన్స్ అనేది జామ్ వేసేసుకొని ఈ విధంగా బాయిల్ చేసుకున్నానండి. జామ్ అనేది కొంచెం మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు నేను అది కూడా పక్కన పెట్టేశాను. ఇప్పుడు చూడండి, నాకు cake కూడా 35 to 40 minutes వరకు cake కూడా చాలా ఈజీగా అయితే బేక్ అయిపోయింది. బేక్ అయిందో లేదో ఈ విధంగా చూడాలి అంటే ఒక టూత్ పిక్ అనేది గుచ్చేసి కొంచెం చూడండి, మీరు cake అనేది అంటుకోకుండా ఉంటే మనకు బేక్ అయిపోయినట్టు. ఇది కొంచెం చల్లారిపోవాలండి. చల్లారిన తర్వాత ఏదైనా చాక్తో ఈ విధంగా రిమూవ్ చేసేసుకొని డీమోల్డ్ చేసేసుకుంటే మన cake అనేది చాలా ఈజీగా ఈ విధంగా పడిపోతుంది ప్లేట్లోకి వచ్చేసి. చూడండి, మనకు cake అనేది చాలా ఈజీగా అయితే బేక్ అయిపోయింది.
చూడండి, cake అనేది బేక్ అయిన తర్వాత మనకు పైన కొంచెం ఉబ్బుగా అయితే కనిపిస్తుంది కదా, అది కొంచెం అనేది తీసేయాలండి. తీసేసిన తర్వాత ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఈ కేక్ని ఒక 2 పార్ట్స్గా అయితే డివైడ్ చేసేస్తున్నాను. చూడండి, ఈ విధంగా నేను ఒక థ్రెడ్ సహాయంతో కేక్ని ఈ విధంగా కట్ చేసేసుకున్నానండి. ఏంటంటే మనం cool cake అనేది తయారు చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం లేయర్స్గా ఉంటేనే మనకు cake అనేది చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చూడండి, మనకు 2 పార్ట్స్ అయితే cake అనేది డివైడ్ చేసేసుకున్నాం కాబట్టి ముందుగా ఒక పార్ట్ అనేది పెట్టేసుకొని దాని మీద కొంచెం షుగర్ సిరప్ అనేది వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన వచ్చేసి మనం జామ్ అనేది తయారు చేసుకున్నాం కదా, ఈ జామ్ను కూడా ఈ విధంగా మనం పైన డెకరేట్ చేసుకోవాలండి. ఈ విధంగా ఫుల్ మొత్తం cake మొత్తం ఈ విధంగా జామ్ అనేది అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న cake క్రీమ్ ఉంది కదా, ఈ cake క్రీమ్ని పైన ఈ విధంగా డెకరేట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం అనేది cake క్రీమ్ అనేది అప్లై చేసుకున్న తర్వాత నెక్స్ట్ సెకండ్ పార్ట్ ఉంటుంది కదా, ఆ సెకండ్ పార్ట్ కూడా ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత కొంచెం మళ్ళీ ఇంకొంచెం షుగర్ సిరప్ అనేది పైన ఈ విధంగా వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత అండ్ నెక్స్ట్ దీని మీద వచ్చేసి మనం క్రీమ్ అనేది అప్లై చేసేసుకోవాలి. ఈ విధంగా ఈ cake క్రీమ్ అనేది ఫుల్గా అయితే అప్లై చేసేసుకోవాలండి. మనకు cool cake అనేది బయట మార్కెట్లో ఎలా ఉంటుందో సేమ్ అలాగే అయితే ఉంటుంది. టేస్ట్ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందని నోట్లో అలా పెట్టంగానే ఇలా మెల్ట్ అయిపోతుంది cake అనేది. చూడండి, cake మొత్తం ఈ విధంగా క్రీమ్ అనేది అప్లై చేసేసుకున్న తర్వాత మన దగ్గర ఏదైనా షుగర్ కలర్స్ చిప్స్ ఉంటాయి కదా, ఆ చిప్స్ ఏదైనా ఉంటే ఈ విధంగా స్ప్రింకిల్ చేసేసుకోండి cake మీద. లేదంటే మీ దగ్గర బయట మార్కెట్లో జెమ్స్ ప్యాకెట్ ఉంటుంది కదా, కొంచెం క్రష్ చేసేసుకొని ఆ జెమ్స్ ప్యాకెట్ అయినా ఈ విధంగా పైన కొంచెం చల్లుకోండి. ఇప్పుడు నెక్స్ట్ దీని మీద నేనేం చేస్తున్నానంటే కొంచెం జామ్ని ఈ విధంగా డెకరేట్ చేస్తున్నానండి. కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తే cake అనేది చాలా బాగుంటుంది కదా, అందుకు ఈ విధంగా కొంచెం జామ్ అనేది ఈ విధంగా రౌండ్స్ లాగా ఈ విధంగా వేసేసాను. ఇప్పుడు కొంచెం అనేది పైన ఈ విధంగా డెకరేట్ చేసేసాను. చూడండి, మనకు cool cake అనేది చాలా ఈజీగా తయారు చేసేసుకున్నాం ఇంట్లోనే అండ్ చాలా టేస్టీగా కూడా ఉందండి. వితౌట్ ఎగ్స్తో తయారు చేసుకున్నాము. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.